Jai Srimannarayana. స్థలానికి Veedhi Shula వలన ఎటువంటి ఇబ్బందికర ఫలితాలు రావు. ఇది మనం అందరం గమనించాలి. ఇటీవల కాలంలో ఆటోక్యాడ్లో డ్రాయింగ్ రూపంలో కూడా మీకు అందరికి చూపించాను. మన ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో మీరు అందరూ ఫాలో అయితే క్లియర్గా తెలుస్తుంది. అయితే ఈ విషయం గురించి ఈరోజు నేను అంటే అక్టోబర్ 9వ తేదీ 2025 గురువారం గోధూళి సమయంలో సుమారుగా 4:30 ప్రాంతం ఇది. హైదరాబాద్ నుంచి చెన్నై రావటం జరిగింది. చెన్నై వచ్చాను. ఒక ప్రముఖ వ్యక్తి స్థలాన్ని కొనుగోలు చేసిన తర్వాత వాళ్ళకి అనుమానం వచ్చింది. ఏమిటి? ఇక్కడ చూడండి జాగ్రత్తగా, ఆ ఎదురుగుండా కనుక చూస్తే ఒక 20 ఫీట్ రోడ్ అనేది ఒకటి 20 ఫీట్ వెడల్పు ఉండేటువంటి రోడ్డు ఉంది. ఇక్కడ వచ్చేటువంటి రోడ్డు ఏదైతే వీళ్ళు ఎంచుకున్న స్థలం ఎదురుగుండా ఉన్న రోడ్డు వచ్చేసరికి 30 ఫీట్ రోడ్డు. అంటే ఈ విధంగా మనం జాగ్రత్తగా గమనిస్తే ఈ 20 ఫీట్ రోడ్డు ఈ విధంగా మనం ఎంచుకున్న తూర్పు స్థలానికి ఈశాన్య భాగంలో హిట్ అవ్వకుండా మధ్యలో 30 ఫీట్ రోడ్డు అనేది క్రాస్ అవుతుంది. ఈ క్రాస్ అయిపోయి 30 ఫీట్ రోడ్ అనేది ఈ విధంగా వీళ్ళు ఎంచుకున్న స్థలం ఈ విధంగా ఉంటుంది. ఇదంతా 200 గజాలు, 300 గజాలు ఎంత అది వాళ్ళ ఇష్టం ఇంకా. అయితే ఈ విధంగా ఈ స్థలానికి అక్కడ రోడ్డు వచ్చిందండి. అసలు ముందు మిమ్మల్ని పిలిపించిన కారణమే అది అని చెప్పి ఫోన్ నాకు చెప్పడం జరిగింది. దాని మీద విశేషమైనటువంటి అనుమానాలు ఉన్నాయండి. రకరకాలు చెబుతున్నారు. కొంతమంది వినాయకుడిని పెట్టమంటారు, ఒకళ్ళు వచ్చి ఆంజనేయ స్వామి పెట్టమంటారు, మొన్న ఒకళ్ళు వచ్చారండి దుర్గాదేవి బొమ్మ పెడితే ఇంకా పవర్ఫుల్గా ఉంటుంది కదా అంటారు. అసలు ఒకటి మనం గమనించాలండి, Veedhi Shula Veedi Potu గురించి మనకు అవగాహన అవ్వనంత కాలము మనం ఇట్లాంటి స్థలాలు, మంచి మంచి స్థలాలు మనం కొనుగోలు చేసినా అనుకోకుండా మనం తక్కువ డబ్బుతో దాన్ని మన దగ్గర నుంచి విముక్తి చేస్తూ ఉంటాం. భయం వేసి దాని మీద నెగిటివ్ ఎనర్జీని పెంచుకొని, నెగిటివ్ థింకింగ్ పెంచుకొని ఆ రోడ్డు వల్ల మొత్తం నష్టం జరిగిపోతుందేమో, మొత్తం కొలాప్స్ అయిపోతున్నామేమో అని చెప్పి భావన చేసి ఉన్న మంచి స్థలాలు కూడా చాలా మంది వదులుకుంటున్నారు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు మనం వచ్చిన ఏరియా వచ్చి వలసరవాకం దగ్గర స్థలాన్ని చూడటం జరిగింది చెన్నైలో. నేను చెప్పే సజెషన్ ఏంటంటే, అట్లా Veedhi Shula ఉంటే ఎటువంటి స్థలాన్ని మీరు అమ్మవద్దు. అట్లాగే కొనుగోలు చేయాలన్నా నిర్భయంగా అభ్యంతరం లేకుండా చక్కగా మీరు మీ పేర్లకి మీ వర్గుల ప్రకారంగా ఆ యొక్క గ్రామార్వణము క్షేత్రార్వణం ప్రకారంగా మీరు కొనుగోలు చేసుకోవచ్చు. మంచి మంచి గృహాలు నిర్మాణం శాస్త్ర ప్రకారంగా డిగ్రీస్ ప్రకారంగా చెక్ చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. జై Srimannarayana.